వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం ఎగువ తంబల్లపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ గ్రామ దేవతలైనటువంటి శ్రీ పోలేరమ్మ, అంకాలమ్మ, ఎల్లమ్మ, సత్యమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ, సుంకులమ్మ తల్లి సమేత పోతురాజు స్వాముల వారి దేవస్థానం రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క ఎగువ తంబల్లపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కీర్తిశేషులైనటువంటి గంగసాని కారు నడిపి వెంకటరెడ్డి, ధర్మపత్ని నరసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరమణారెడ్డి, శ్రీనివాసరెడ్డి గారు, వారి కుమారులు వెంకట సౌర్యారెడ్డి, వెంకట రిషికేశ్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఆరుపళ్ళ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి ఇంకా ఒక్క నిమిషం సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు. రెండవ బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3657 అడుగుల 2 అంగుళాలు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3435 అడుగులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగాసాని వివేకానందరెడ్డి గారు, తంబల్లపల్లి వారి జత 2921 అడుగు 6 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఈ నలుగురు రైతులు కూడా గుడి దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్.